karimnagarలో కబ్జా రాయుళ్లపై కొరడా జులిపిస్తున్న సిపి అభిషేక్ మహంతిపై ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి. కాగా karimnagarలో పట్టపగలు జరిగిన సంఘటనపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ఆశ్చర్యం, అనుమానాలకు తావిస్తోంది. అన్ని అనుమతులు ఉండి హైకోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కొంతమంది గూండాలు దౌర్జన్యంగా నిర్మాణాన్ని కూల్చివేసినా పోలీసు అధికారులు కదలిక లేకపోవడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నగరంలోని సీతారాంపూర్లో నిర్మాణంలో ఉన్న భవనాన్ని కూల్చివేయడంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఏసీపీ సతీష్ బాబు, మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి పాత్ర ఉన్నట్లు ఆరోపిస్తున్నాడు బాధితుడు. వీరి ఒత్తిడితోనే పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవడం లేదనే చర్చ జరుగుతోంది.
10-20 ఏండ్ల క్రితం జరిగిన భూ కబ్జాలను తవ్వి తీసి కటకటాలకు పంపిస్తున్న కరీంనగర్ సిపి తాజాగా karimnagarలో పట్టపగలు జరిగిన సంఘటనపై చర్యలు తీసుకోకపోవడంపై అనుమానం వ్యక్తమవుతోంది. నగరంలోని సీతారాంపూర్ సర్వే నెంబర్ 22/Aలో మున్సిపల్ అనుమతులతో రామ్నగర్కు చెందిన విజయభాస్కర్ రెడ్డి భవన నిర్మాణం చేపట్టాడు. ఆయన local లో లేని సమయంలో సిరిమల్ల లక్ష్మీ ప్రోద్బలంతో సిరిమల్ల మల్లేశం, బసవరాజు శంకర్, మట్టా అంజిరెడ్డి మరో 10 మంది గుండాలు దౌర్జన్యంగా చొరబడి నిర్మాణంలో ఉన్న పిల్లర్లను కూల్చివేయసాగారు. ఈ సంఘటన స్థానికంగా భయభ్రాంతులకు గురిచేసింది. విషయం తెలుసుకున్న బాధితుడు విజయభాస్కర్ రెడ్డి ఫోన్లో కొత్తపల్లి ఎస్ఐ, రూరల్ సిఐ, ఏసీపీలకు ఫోన్ చేయగా వారి నుండి స్పందన లేదు. చివరికి సిపికి ఫోన్ చేయడంతో వారు స్పందించినట్లు తెలిపారు బాధితుడు. సిపి అభిషేక్ మహంతి స్పందించడంతో సీతారాంపూర్ సైట్లో గుండాల దౌర్జన్యం నిలిచిపోయింది.
నేను విజయభాస్కర్ రెడ్డిని, కరీంనగర్ వాస్తవ్యుడను. నేను 2019లో బండపల్లి సతీష్ అండ్ విజేందర్ రెడ్డి దగ్గర సీతారాంపూర్ గ్రామ పంచాయతీ, ఇప్పుడు సీతారాంపూర్ కరీంనగర్ మున్సిపాలిటీకి సంబంధించి 22/A survey నంబర్లో 8 గుంటల భూమిని ఖరీదు చేయడం జరిగింది. దీనికి నేను కరీంనగర్ మున్సిపాలిటీ నుంచి అన్ని పరిమితులు తీసుకొని నేను ఒక డెవలప్మెంట్కు అగ్రిమెంట్ చేసుకొని డెవలపర్కు భూమి ఇవ్వడం జరిగింది. దాన్ని నిన్న అనగా 2వ తారీఖు రోజు కొంతమంది వ్యక్తులు నా యొక్క ప్రిన్సెస్కు వచ్చి నా యొక్క సీసీ కెమెరాలు మరియు హార్డ్ డిస్కులను ధ్వంసం చేయడం జరిగింది. మరియు పిల్లర్లను కూడా కట్ చేయడం జరిగింది. నేను ఇటువంటి నా యొక్క భూమిలో అన్ని పరిమితులతో నేను కన్స్ట్రక్షన్ చేస్తున్నాను. అయినా కానీ సిరిమల్ల మల్లేశం, శంకర్, బస్మాపురం శంకర్ అండ్ అంజిరెడ్డి అని ముగ్గురు వ్యక్తులు నా యొక్క భూమిలోకి అక్రమంగా ప్రవేశించి నా యొక్క ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది. నేను హైకోర్టు నుంచి, గౌరవ హైకోర్టు నుంచి కూడా నేను not to enter అనేది తీసుకొచ్చుకున్నాను. అయినా సిరిమల్ల మల్లేశం, లక్ష్మి అనే వ్యక్తులు నా యొక్క ప్రిన్సెస్లోకి ప్రవేశించి ఈ యొక్క ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది.
నగరంలోని సీతారాంపూర్లో నిర్మాణం చేపట్టిన ఏదుల విజయభాస్కర్ రెడ్డికి అన్ని అనుమతులు ఉన్నాయి. స్థలం విషయంలో సిరిమల్ల లక్ష్మి ఆర్డీఓకు వేసిన పిటిషన్ జాయింట్ కలెక్టర్ అప్పీలు కూడా కొట్టివేయబడింది. తీర్పు విజయభాస్కర్ రెడ్డికి అనుకూలంగా వచ్చినట్టు రికార్డులు చెప్తున్నాయి. దీంతో పాటు మున్సిపల్ కార్పొరేషన్ నుండి భవన నిర్మాణానికి పర్మిట్ నెంబర్ 1111/BP/3011/203 ద్వారా అనుమతి వచ్చింది. భవిష్యత్తులో ఈ స్థలంలో సిరిమల్ల లక్ష్మి మల్లేశంలు ఎలాంటి ఇబ్బందులు సృష్టించకుండా హైకోర్టు నుండి ఆర్డర్ కూడా తీసుకున్నారు భూ యజమాని భాస్కర్ రెడ్డి. ఇలా అన్ని అనుమతులతో నిర్మాణం కొనసాగిస్తూ ఉండగా కొందరు గూండాలతో దౌర్జన్యంగా మల్లేశం, బసవరాజు శంకర్లు కూల్చివేయడం పట్ల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు బాధితుడు.
దీనికి నేను మధ్యాహ్నం 1 గంటకు కొత్తపల్లి పోలీస్ స్టేషన్ నేను అందుబాటులో లేనందున కొత్తపల్లి ఎస్ఐ గారితో నేను ఫోన్లో చెప్పడం జరిగింది. నా ప్రిన్సెస్కు ఇట్లా ఫలానా వ్యక్తులు కొంతమంది కిరాయి గూండాలను తీసుకొచ్చి నా యొక్క భూమిలోకి వచ్చి నా యొక్క ఆస్తులను ధ్వంసం చేస్తున్నది నేను కొత్తపల్లి ఎస్ఐ గారికి చెప్పాను. కొత్తపల్లి ఎస్ఐ గారు తనకున్న ఒత్తిళ్లు ఏమున్నాయో మాకు తెలియదు, ఒక బ్లూ కోట్ కానిస్టేబుల్ను పంపించి ఆ బ్లూ కోట్ కానిస్టేబుల్ కూడా వచ్చి రాసుకున్నాడు. కనీసం వాళ్ళు అక్కడ సీసీ కెమెరాలు, హార్డ్ డిస్క్ తీసుకుపోయిందని చెప్పిన తర్వాత కూడా వాళ్ళు చెప్పింది విని వాళ్ళు చెప్పింది రాసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ కానిస్టేబుల్ వెళ్ళిపోగానే కట్టర్ తీసుకొచ్చి నా యొక్క పిల్లర్లను, 5 పిల్లర్లను నేలమట్టం చేసిండ్రు. అయినా పోలీసులు చూస్తూ కూర్చున్నారు. నిన్న ప్రత్యక్షంగా ఈ దౌర్జన్యంలో పాల్గొన్నటువంటి సిరిమల్ల మల్లేశం యొక్క స్వయాన అల్లుడైనటువంటి ప్రజెంట్ హుస్నాబాద్ ఏసీపీ అయిన సతీష్ కుమార్ మరియు ఎన్నో అక్రమాలకు పాల్పడి ఎంతో మంది భూముల వ్యవహారంలో తలదూర్చినటువంటి సస్పెండ్ అయినటువంటి ఏఎస్ఐ మోహన్ రెడ్డి గారి యొక్క హస్తము నిన్న నాపై జరిగినటువంటి దౌర్జన్యంలో ఉన్నది. దీని విషయం లోపల ఏసీపీ కరీంనగర్ గారికి, సిఐ కరీంనగర్ రూరల్ గారికి మరియు సిపి గారికి కూడా వారి దృష్టి కూడా నేను తీసుకురావడం జరిగింది. ఈ విషయంలో పోలీసులు తక్షణమే స్పందించి తగు న్యాయం చేయగలరని, హైకోర్టు ఉత్తర్వులు ఉండగా కూడా Not to enter అనేది హైకోర్టు ఉత్తర్వులు ఉండగా కూడా ఆ వ్యక్తులు నా యొక్క స్థలంలోకి ప్రవేశించి నా యొక్క ఆస్తులను ధ్వంసం చేయడం జరిగింది. దీనిపై పోలీసులు తక్షణమే స్పందించి నాకు న్యాయం చేయగలరని నేను కోరుతున్నాను.
చీమ చిటుక్కుమన్నా వెంటనే వాలే పోలీసులు నగరం నడిబొడ్డున పట్టపగలు అన్ని అనుమతులతో నిర్మాణంలో ఉన్న పిల్లర్లను కూల్చివేసిన వారిని అరెస్టు చేయకపోవడంపై పలు విమర్శలు వ్యక్తమవుతున్నాయి. దీని వెనుక సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఏసీపీ సతీష్ బాబు, మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డిల హస్తం ఉన్నట్లు ఆరోపిస్తున్నాడు బాధితుడు. ఏసీపీ సతీష్ బాబు సిరిమల్ల మల్లేశంకు బంధువు కావడం ఆరోపణలకు బలాన్ని చేకూరుస్తోంది. బెదిరింపులకు పాల్పడి కబ్జాలకు పాల్పడడంలో మాజీ ఏఎస్ఐ మోహన్ రెడ్డి దిట్ట. తాజాగా ఇందులో కూడా ఆయన తల దూర్చినట్టు ఆరోపిస్తున్నాడు బాధితుడు. వారి ఒత్తిళ్లకు ఇక్కడి సిపి, పోలీసు ఉన్నతాధికారులు తలొగ్గి సీతారాంపూర్లో దౌర్జన్యంగా నిర్మాణాన్ని కూల్చివేసిన గుండాలపైన చర్యలు తీసుకోకుండా మిన్నకుండి ఉంటారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రతి చిన్న ఫిర్యాదుపై స్పందించి కఠిన చర్యలు తీసుకునే కరీంనగర్ సిపి అభిషేక్ మహంతి నగరం నడిబొడ్డున పట్టపగలు జరిగిన దౌర్జన్యం కూల్చివేతపైన చూసి చూడనట్లుగా వ్యవహరించడం వెనుక రాజకీయ ఒత్తిళ్లు ఏమైనా ఉన్నాయా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా నగరంలోని సీతారాంపూర్లో నిర్మాణం కూల్చివేతపై సిపి ఏ మేరకు స్పందిస్తారనేది వేచి చూడాలి. ఒత్తిళ్లను అధిగమించి నిర్మాణ పిల్లర్ల కూల్చివేతకు పాల్పడ్డ వారిపైన కేసులు పెట్టి కటకటాలకు పంపుతారా అనేది తేలాల్సి ఉంది.